Super nutritions, antioxidants, fibre. వడ్డించే పరిమాణం ఒక మీడియం 50 కిలో క్యాలరీలు. ప్రయోజనాలు: రెడ్ రుచికరమైన గ్రానీ స్మిత్ మరియు గాలా యాపిల్స్ అనామ్లజనకాలు అధికంగా ఉండే ఆహారాలలో ఒకటి. పెద్ద మొత్తంలో ఫ్లేవనాయిడ్ క్వెర్సెటిన్కు ధన్యవాదాలు. మీ రక్త ప్రవాహంలో ఫ్రీ రాడికల్ అణువులను తొలగించి, మంటతో పోరాడి క్యాన్సర్కు ఆటంకం కలిగించే మొక్కలలోని సహజ రసాయనాలు ఫ్లేవనోయిడెంట్ వీటిని. బోనస్ యాపిల్స్ పెక్టిన్ యొక్క గొప్ప మూలం, ఒక కరిగే ఫైబర్. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో ఇటీవలి అధ్యయనంలో రోజుకు 2 యాపిల్స్ తినే వ్యక్తులు apple కాని క్యాటర్ల కంటే తక్కువ ఆక్సిడైజ్ చేయబడి ఎల్డిఎల్లపై దాడి చేసే ధమని పాత apple ఎడే సిద్ధాంతాన్ని ఆమోదించారు. మంచి ఆలోచనలు యాపిల్స్. ఒక యాపిల్ను కట్ చేసి వేడి తృణధాన్యాలకు కలపండి. పోర్టబుల్ స్నాక్ లేదా లంచ్ డెజర్ట్ కోసం ఒక యాపిల్ను కట్ చేసి 2 స్పూన్ల దాల్చిన చెక్కతో జిప్లాక్ ప్లాస్టిక్ బ్యాగ్లో ముక్కలను ఉంచండి. ఇన్సులేటెడ్ లంచ్ బ్యాగ్లో లేదా ఆఫీసు ఫ్రిడ్జ్లో పాప్ చేయండి. మీతో తీసుకెళ్ళండి. ఇది క్రస్ట్ లేదా చక్కెర లేకుండా apple పై రుచిగా ఉంటుంది. త్వరగా కాల్చిన apple కోసం ఒక యాపిల్ను కోర్, ఎండుద్రాక్ష మరియు వాల్నట్లతో మధ్యలో ప్యాక్ చేయండి. దాల్చిన చెక్కతో కలపండి. అరకప్పు నారింజ రసం, apple రసం లేదా నీరు మరియు మైక్రోవేవ్తో సుమారు 5 నిమిషాల పాటు ఒక గిన్నెలో ఉంచండి. గుండెకు ఆరోగ్యకరమైన ఆహారము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.